హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ వీడియోలో shathaka madhuryam ఆంధ్ర tet DSCకి సంబంధించినటువంటి న్యూ టెక్స్ట్ బుక్ తెలుగులోని థర్డ్ లెసన్ shathaka madhuryam పాఠ్యభాగంలోని బిట్స్ అన్నీ కూడా మీకు పూర్తి లెసన్ విభాగం అంతా కూడా మీకు తెలియజెప్తాను. శ్రద్ధగా వినండి. ఫస్ట్ టైం చూసేటువంటి వాళ్ళు, వినేటువంటి వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే బటన్ నొక్కితే మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో అందుతుందండి. DSCకి చాలా ముఖ్యమైనటువంటి విభాగం ఇది shathaka madhuryam అనే పాఠ్యభాగం. మరి ఎన్నో రోజుల నుండి మీరు కష్టపడి చదువుతూ ఉన్నారు. ఇక విసుగొచ్చి బుక్స్ పక్కకు పెట్టడం కాకుండా నోటిఫికేషన్ తప్పకుండా త్వరలోనే వస్తుందండి. ఇక మీరు ఎలాంటి సమయాభావం చేయకుండా, అంటే సమయం వృధా చేయకుండా ఏ విధంగా అయితే చదువుతున్నారో ఆ విధంగానే కంటిన్యూగా మీరు చదువుతూనే ఉండండి. టైము అనేది చాలా విలువైంది కాబట్టి ఏమాత్రం వృధా చేయకుండా ఒకసారి చదివి చదివి అలా పెట్టకుండా మళ్ళీ ఎన్నిసార్లు రివిజన్ చేసినా కూడా మనకి ఇంకా ఇంకా ఎక్కువగా జ్ఞాపకం ఉంటూ ఉంది. కాబట్టి మరి పర్ఫెక్ట్గా ఒక విషయం గురించి కూలంకషంగా తెలుసుకుంటే మనకి పాఠం నుండి ఎలాంటి బిట్ వచ్చినా కూడా మనం రాయగలమనే ధైర్యం వస్తుంది. కాబట్టి తప్పకుండా శ్రద్ధగా విని మీకు మీరు ఒక టాపిక్ గురించి టెస్ట్ పెట్టుకోండి. అప్పుడు మేము అంటే మీరు ఎంతవరకు చదివారు, ఎంత గుర్తుంది అనేది మీకు విపులంగా అర్థమవుతుంది. సరే, shathaka madhuryam పాఠ్యభాగం బిట్స్, కవి పరిచయాలు, పదజాలం, వ్యాకరణాంశాలు పూర్తిగా ఈ లెసన్లో ఈ వీడియోలో చెప్తానండి. shathaka madhuryam పాఠ్యభాగం వచ్చేసి shathaka madhuryam అనే పాఠ్యభాగం. ప్రక్రియ శతకం. శతకము అంటే నూట ఎనిమిది పద్యాలు ఉంటే ఒక శతకం అంటారండి. ఇతివృత్తం నైతిక విలువలు, సమాజం గురించి తెలియజెప్తుందండి. కర్తలు వివిధ శతక కవులు. ఎప్పుడైనా కూడా శతక పద్యాల గురించి తెలుసుకోవాలి అంటే ఒక్క కవి ఇచ్చినటువంటి పద్యాలు ఎప్పుడూ కూడా ఇవ్వడండి. ఏ లెసన్లో అయినా కూడా వివిధ కవులు రాసినటువంటి పద్యాలను ఇస్తుంటే మనకి కూడా నైతిక విలువలు అనేది వివరంగా అర్థమవుతాయి. ఇక్కడ చూడండి, మారద వెంకయ్య పదహారవ శతాబ్దానికి చెందినటువంటి వాడు. మారద వెంకయ్య భాస్కర శతకాన్ని రాశాడు. ఇక ఈయన కాలం అంటే పదిహేను యాభై నుండి పదహారు వందల వరకు. దూర్జటి గారు పదహారవ శతాబ్దానికి చెందినటువంటి వారు. శ్రీ కాళహస్తీశ్వర శతకాన్ని రాశారు. ఈయన కాళహస్తి మహత్యం కూడా రాయడం జరిగింది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పదిహేడవ శతాబ్దం, కాలజ్ఞానం, కాళికాంబ సప్తశతి, సిద్ధ గురుబోధ, వీర కాళికాంబ శతకం. వేమన గారు పదిహేడవ శతాబ్దానికి చెందినటువంటి వారు. అంటే ఈయన కాలం పదహారు యాభై రెండు నుండి పదిహేడు ముప్పై వరకు అండి. ఈయన రాసినటువంటి శతకం పేరు వేమన శతకం. ఇక ఏనుగు లక్ష్మణ కవి గారు పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినటువంటి వారు. సుభాషిత రత్నావళి, రామేశ్వర మహాత్మ్యం అనే రెండు కావ్యాలు కూడా ఈయన రాయడం జరిగింది. ఇంకా ఏనుగు లక్ష్మణ కవి గారు రాసినటువంటి విశ్వామిత్ర చరిత్ర, గంగా మహాత్మ్యం, రామ విలాసం. దార్ల సుందరీమణి గారు రాసినటువంటి రచన, ఈయన కాలం పంతొమ్మిదవ శతాబ్దం గారు పంతొమ్మిదవ శతాబ్దానికి చెందినటువంటి వారు భావలింగ శతకాన్ని రాశాడండి. త్రిపురనేని రామస్వామి చౌదరి గారు ఇరవైవ శతాబ్దానికి చెందినటువంటి వాడు. కరెక్ట్ కాలం అంటే పద్దెనిమిది వందల ఎనభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై మూడు వరకు ఉన్నారు. ఇతను రాసినటువంటి రచనలు కుప్పుస్వామి శతకం, ఖూని, ధూర్తమానవ శతకం, శంభూకవధ, సూత పురాణం, రాణా ప్రతాప్ అనే రచనలు రాయడం జరిగింది. షేక్ మహమ్మద్ హుస్సేన్ గారు ఇరవై శతాబ్దానికి చెందినటువంటి వాడు. హరిహరనాథ శతకాన్ని రాశారు. గాడేపల్లి సీతారామమూర్తి ఇరవయో శతాబ్దానికి చెందినటువంటి వారు. వెంకటాధీశ్వర శతకం, అశ్వత్థామ రచనలు రాయడం జరిగింది. గాడేపల్లి సీతారామమూర్తి గారు ఇరవై శతాబ్దానికి చెందినటువంటి వారు. కరెక్ట్ కాలం అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు ఉన్నారు. తను వెంకటాధీశ్వర శతకం, అశ్వత్థామ, సుందరోత్పల రామాయణం రాయడం జరిగింది. తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు గారు పద్నాలుగు వందల అరవై పదిహేను నలభై ఎనిమిది వరకు ఉన్నారు. సుదర్శన రగడ, వెంకటేశ్వర శతకం, వెంకటేశ్వర వచనాలు, ఆధ్యాత్మిక సంకీర్తనలు ఈ రచనలు రాయడం జరిగింది. ఇక ఇక్కడికి శతక కవులు వారి రచనలు ఇవ్వడం జరిగింది కదా. ఇక పదజాలం గురించి చూద్దామండి. శతక మాధుర్యంలోని ఇంపార్టెంట్ అర్థాలకు వచ్చేసి పదజాలం విభాగం అండి ఇది. దృప్తుడు అంటే గర్వం కలిగినటువంటి వాడు, ఖ్యాతి అంటే కీర్తి, మంచి పేరు సంపాదించుకోవడం అండి. కాన అనగా అడవి, భాస్వంతుడు అనగా సూర్యుడు. ఇక అదనపు అర్థాలు అంటే ఇప్పుడు ముందుగా ఇచ్చినవేమో చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇక్కడ కొన్ని అర్థాలు ఇచ్చాడు. ఘటము అంటే కుండ, తోయము అనగా నీరు, పల్లవము చిగురు, ముదము అనగా సంతోషం. బాగా గుర్తుంచుకోండి. ఇక కింద పర్యాయ పదాలు ఇచ్చాడండి. ఈ పర్యాయ పదాలు చూడండి. పర్యాయ పదాల్లో మూడు నాలుగు అర్థాలు ఇస్తాడు, కానీ అందులో చాలా ఇంపార్టెంట్ ఉన్నవి ఒక రెండు రాస్తే సరిపోతుంది. ఎప్పుడైనా కూడా పర్వా పర్యాయ పదాలు అంటే సమానమైన అర్థం కలి కలిగినటువంటి పదాలన్నమాట. పండితుడు అనగా బుధుడు, విద్వాంసుడు. భుజగము అంటే పాము, సర్పం. కరి అనగా ఏనుగు, గజము. హరి అనగా విష్ణువు, శ్రీహరి. పక్షి అనగా విహగము, ఖగము అనే మీనింగ్ వస్తుందండి. ఇక్కడ నానార్థాలు, నానార్థాలు అనగా వేర్వేరు అర్థాలని అర్థం. ధర అనగా భూమి లేదా వెల. శ్రీ అనగా లక్ష్మి లేదా సంపద. వారి అనగా నీరు లేదా నీటి కుండ. పదము అనగా శబ్దము లేదా పాట. మిత్రుడు అనగా స్నేహితుడు లేదా సూర్యుడు అని నానార్థం వస్తుందండి. ఇక నెక్స్ట్ ఈ పాఠానికి సంబంధించిన ముఖ్యమైన ప్రకృతి వికృతులు. చంద్రుడు, చంద్రుడు. నిత్యము అనగా నిచ్చలు. స్వామి, సామి చాలా ఈజీగా ఉంటాయండి ఇవి. హంస అనగా అంచ లేదా అహంచ అని కూడా వస్తుందండి. ధర్మము అనగా దమ్మము. సముద్రం అనగా సంద్రం. ఇక్కడ ఉత్పత్తి అర్థాలు చూడండి. ఉత్పత్తి అనగా పుట్టుక. భాస్కరుడు అంటే కాంతిని కలగజేయువాడు సూర్యుడు అనే అర్థం వస్తుంది. భుజగము అనగా కుటిలముగా పోవునది సర్పము బ్రాకెట్లో. ఈశ్వరుడు అనగా స్వభావము చేతనే ఐశ్వర్యము కలిగినటువంటి వాడు శివుడు ఉత్పత్తి అర్థమండి. హస్తి అనగా హస్తము అంటే తొండము కలిగినది ఏనుగు అనే మీనింగ్ వస్తుందండి. ఇక ఇవన్నీ కూడా మనం చాలా శ్రద్ధగా నేర్చుకుంటూ ఉండాలి. ఒక్క వీడియో చూస్తే మీకు ఒక లెసన్ పూర్తిగా బిట్స్ అన్నీ వచ్చేసినట్టే. ఇక shathaka madhuryam సందుల్లోకి వచ్చేస్తే సంధి పది ఎలా ఉంటుంది అంటే సంధి పదం ఇచ్చేసి విడదీయమంటాడు, విడదీసిన పదాలు ఇచ్చేసి సంధి పదంగా రాయమంటాడు, లేదా విడదీసిన పదం ఇచ్చేసి సంధి పేరు రాయమంటాడు. ఇవన్నీ కూడా ఒకే బిట్టులో మీరు నేర్చుకుందరు కానీ shathaka madhuryam పాఠంలోని. ఇక్కడ చూడండి, నిష్ఠూరోక్తులు అంటే నిష్ఠూర ప్లస్ ఉక్తులు గుణసంధి, వెంకటేశ వెంకట ప్లస్ ఈశ గుణసంధి, అవ్వారి ఆ ప్లస్ వారి త్రిక సంధి, మనుజుడు అగునే మనుజుడు ప్లస్ అగునే ఉత్వసంధి, ధిరోదాత్తముడు ధిరోత్తముడు ధీరా ప్లస్ ఉత్తముడు గుణసంధికి సంబంధించిందండి ఇది. ఎందుకంటే ప్లస్ కంటే ముందు ఆ వచ్చింది, తర్వాత ఊ వచ్చింది. ఆకు ఊ పరమైతే ఓ అనేది వస్తుంది కాబట్టి ఇక్కడ గుణసంధి. సంధుల గురించి కూడా ఒక వీడియో చేసుకుందామండి మనం. అప్పలుకులు ఆ ప్లస్ పలుకులు త్రిక సంధి. దానంబు చేయుట దానంబు ప్లస్ చేయుట గసడదవా దేశ సంధి. వాంగ్మయము వాక్ ప్లస్ మయము అనునాసిక సంధి. రాన్ మహేంద్రవరము రాట్ ప్లస్ మహేంద్రవరము అనునాసిక సంధి. జగన్నాథుడు జగత్ ప్లస్ నాథుడు అనునాసిక సంధి. అమ్మయము ఆ ప్లస్ మయము అమ్మయము అనునాసిక సంధి. జగన్నివేశ జగత్ ప్లస్ నివేశ అనునాసిక సంధి. అనునాసికాలు ఇన్యా ఇని అన నా మా వస్తున్నాయండి. దిగ్మండలము దిక్ ప్లస్ మండలము అనునాసిక సంధి. రాన్మణి రాట్ ప్లస్ మణి అనునాసిక సంధి. ఇక ఇక్కడ ఇచ్చాడు కొన్ని ఏంటి అంటే కొన్ని అదనపు సంధి పదాలు. హస్తీశ్వర హస్తి ప్లస్ ఈశ్వర సేమ్ అక్షరం అండి ఇక్కడ. ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైతే దీర్ఘం ఏకాదేశం అవుతుంది. సన్ సవర్ణ దీర్ఘ సంధి సూత్రం అండి ఇది. హస్తీశ్వర హస్తి ప్లస్ ఈశ్వర, ప్లస్ కంటే ముందు ఈ ఉంది, ప్లస్ తర్వాత కూడా ఈ ఉంది కాబట్టి దీర్ఘం వచ్చేసింది. ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధి. సంస్థాపనార్థము సంస్థాపన ప్లస్ అర్థము వస్తుంది. ఇక్కడ రాంగ్ ఇచ్చాడు. సంస్థాపన ప్లస్ అర్థము సవర్ణ దీర్ఘ సంధి. కాళికాంబ కాళికా ప్లస్ అంబ సవర్ణ దీర్ఘ సంధి. ఉజ్వలమతి ఉద్ ప్లస్ జ్వలమతి చుత్వ సంధి. వాగీశ వాక్ ప్లస్ ఈశ్వర జస్వ సంధి. షడంగాలు షట్ ప్లస్ అంగాలు జస్వ సంధి. ఇక్కడ వచ్చేసి కొన్ని సమాస పదాలు ఇచ్చాడండి. మరి ఏంటి ఇవి అంటే శౌర్యలక్ష్మి శౌర్యమనడి లక్ష్మి అనడి అనేది వస్తే రూపక సమాసం అండి. ప్రతిదినము దినము ప్లస్ ప్లస్ కాదు ఇక్కడ కామా, దినము దినము అవ్యయీ భావ సమాసం. లింగవచన భేదాలు లేనటువంటి అవ్యయీ భావ వస్తుందండి. బ్రతుకు తెరువు బ్రతుకు కొరకు తెరువు కొరకున్కై చతుర్థి తత్పురుష సమాసం. ఇక్కడ విగ్ ఇక్కడ చూడండి సజ్జన సంగతి సజ్జనుల యొక్క సంగతి ప్రత్యయాలు వచ్చాయి షష్ఠీ తత్పురుష సమాసం. గురుతర బాధ్యత గురుతరమైనటువంటి బాధ్యత విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అంటే ఇక్కడ విశేషణం అనేది పూర్వపదంలో ఉండాలి, అట్లా అయితే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. మీకు సమాసాలన్నీ కూడా ఒక వీడియోలో ఆల్రెడీ ఉన్నాయి. ఇక మళ్ళొకసారి కూడా వీడియో పెడతానండి. ఇక్కడ అదనపు సమాసాలు ఇక్కడ చూడండి కొన్ని. నీచ మానవులు నీచుడైన మానవుడు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నీచుడు అనేది విశేషణం అన్నమాట, పూర్వపదంలో వచ్చింది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. యుగాంతము యుగము యొక్క అంతము షష్ఠీ తత్పురుష సమాసం. యొక్క అనేది వచ్చింది ప్రత్యయం ఇక్కడ విభక్తుల ప్రత్యయాల్లో కింకం యొక్క లోన్ లోపల యొక్క అనేది వచ్చింది కాబట్టి షష్ఠి తత్పురుష సమాసం. ఘన ప్రపూర్ణుడు, ఘనం గుణ ప్రపూర్ణుడు సారీ గుణముల చేత ప్రపూర్ణుడు, చేతన్ చేన్ తోడన్ తోన్ తృతీయ తత్పురుష సమాసం అండి. ఉజ్వలమతి ఉజ్వలమైన మతి కలవాడు, కలది కలవాడు వస్తే ఎప్పుడైనా కూడా బహువ్రీహి సమాసంగా చెప్పుకుంటాం. ఇక్కడ కొన్ని అలంకారాలు ఇచ్చాడు. ఇక భేరిక దాండ దదాండ దాండ నినదంబుల జాందము నిండ మత్తవే అనేది పద్యం వస్తుందండి. ఇక్కడ వచ్చిన హల్లే మళ్ళీ మళ్ళీ వచ్చింది కాబట్టి వృత్త్యనుప్రాస అలంకారం. ఇది శబ్దాలంకారం అండి, వృత్త్యనుప్రాసం. అక్షర జ్ఞానం లేని నిరక్షరకు క్షి ఈ క్షితిలో ప్రత్యక్షముగా కష్టముల పాలగను. ఇది కూడా మళ్ళీ హల్లు మళ్ళీ మళ్ళీ ఆవృత్తమైంది కాబట్టి ఇక్కడ వృత్తి అనుప్రాస అలంకారము. ఇక్కడ ఇంకా కొన్ని ఉదాహరణలు ఇచ్చాడు చూడండి. ఇది కాదదియను నది కాదిదియును ఇది నదియు వదిలి ఏదియో పదరున్ వదలని ముదముల బొదలగా నదవద పడి చెదరి ఎడద హరి హరనాదా. మళ్ళీ అంటే హల్లు పలుమార్లు ఆవృత్తమైంది వెంట వెంటనే కాబట్టి ఇది వృత్త్యనుప్రాసం. చదువుతుంటేనే అర్థమవుతుందండి శబ్దాలంకారం అని. లక్ష భక్ష్యములు భక్షించే లక్ష్మయ్యకు ఒక భక్ష్యము లక్ష్యమా. మళ్ళీ హల్లు క్ష క్ష అనేది మళ్ళీ మళ్ళీ ఆవృత్తమైంది కాబట్టి వృత్త్యనుప్రాస అలంకారం. వెలితి కుండ తొనుకుతుంది కానీ నిండు కుండ తొనకదు, దృష్టాంత అలంకారం. ఎగ్జాంపుల్ అండి, ఉదాహరణ చెప్తారు కాబట్టి ఇక్కడ దృష్టాంత అలంకారం. పెరుగును ఎంత చిలికినా వెన్ననే ఇస్తుంది, మంచివారిని ఎంత బాధించినా మంచే చేస్తారు. ఇది కూడా దుష్ట దుష్ట అలంకారము. నీచుడు పరుషంగా మాట్లాడతాడు, మంచివాడు కఠినంగా మాట్లాడడు, దృష్టాంత అలంకారం ఇది కూడా. అంటే ఉదాహరణలతో చెప్పడం జరిగింది కాబట్టి దృష్టాంత అలంకారాలు అవుతాయి. శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు అని రెండు విధాలుగా ఉంటాయి. ఇది మరి ఇందులో కొన్ని అలంకారాలను మీకు పరిచయం చేయడం జరిగింది. తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ లెసన్ మీకు ఉపన్యాస కళ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. పూర్తిగా శ్రద్ధగా చదివి మంచి మార్కులు తెచ్చుకోండి. Please like, share, subscribe. అలాగే తెలుగులో ఎలాంటి బిట్స్ కావాలన్నా మీకు వెంటనే సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please like, share, subscribe. Thank you.